Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఈ వారం గజగజ టెంపరేచర్లు మూడు నుంచి ఐదు డిగ్రీల దాకా పడిపోయే అవకాశం. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. హైదరాబాద్ రాష్ట్రంలో రాబోయే వారం రోజుల్లో చలి తీవ్రత పెరగనుందని వాతావరణ శాఖ తెలిపింది.
రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం కన్నా మూడు నుంచి ఐదు డిగ్రీలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని వెల్లడించింది. రాబోయే నాలుగు రోజుల పాటు ఉత్తర తెలంగాణలోని ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయగా, సంగారెడ్డి, మెదక్, వికారాబాద్, రంగారెడ్డి జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చింది. మిగతా జిల్లాల్లో సాధారణం కన్నా కొంచెం ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయని తెలిపింది. తెల్లవారుజాము నుంచి ఉదయం వరకు పొగమంచు ఎక్కువగా ఉండే అవకాశం ఉందని పేర్కొంది. హైదరాబాద్ సిటీలో రెండు రోజులు మబ్బు పట్టి ఉంటుందని, ఉదయం వేళలో పొగమంచు కురుస్తుందని తెలిపింది. టెంపరేచర్లు తక్కువ రికార్డయ్యే జిల్లాల్లో ప్రజలు జాగ్రత్తలు పాటించాలని నిపుణులు సూచిస్తున్నారు. చలి నుంచి రక్షించుకునే దుస్తులు వేసుకోవాలని చెబుతున్నారు. మరోవైపు మంగళవారం రాత్రి ఆదిలాబాద్లో అత్యల్పంగా ఎనిమిది పాయింట్ ఐదు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత రికార్డయింది. నిరుడు ఇదే రోజు పదకొండు పాయింట్ రెండు డిగ్రీల టెంపరేచర్ నమోదవగా ఇప్పుడు చలి ఎక్కువగా ఉన్నది.